Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి మరి యొక్క దినాన్ని ప్రభు మన జీవితాలకు అనుగ్రహించారు. ప్రియులారా, మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, రేపు మనది కాదు అనే విషయం మనకు తెలుసు. కానీ తన కృపలో ఇంకొక దినం అనేది ప్రభు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనందరము ప్రభు కొరకు జీవిద్దామా? ప్రభు కొరకు ఎలా జీవిద్దామో, ప్రభు ఈ దినం తన అనుగ్రహాన్ని ఎలా మనకి ఇవ్వబోతున్నాడో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి నూట పం పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం మనందరికీ తెలిసిన వాక్య భాగము. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు వాక్యమును తన జీవితానికి ఆధారం చేసుకొని మనిషి జీవితాన్ని నడవ ఎక్కడికైనా వెళ్ళాలంటే నడవాలి, నడిస్తేనే పనులవుతాయి. మన ప్రయాణము అనేది ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే వెలుగుండాలి. మన ప్రయాణంలో చీకటి ఉందనుకో, మనం ఏం చేయలేం. చాలామంది జీవితాల్లో వారి జీవితాల్లో చీకటి, వారి ప్రయాణాల్లో చీకటి, వెళ్ళిన ప్రయాణాలు విఫలమవటం, ప్రయాణం అంత ఆశీర్వాదకరంగా ఉండకపోవటం, వారు చేసే ఏ మార్గాల్లో కూడా వారికి ఆశీర్వాదకరం అనేది కాకుండా కీడులు సంభవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. సంతోషించవలసిన మార్గాల్లో కూడా ఎందుకో భయ ఆందోళనలతో కలిగినటువంటి దారులు కొంతమంది జీవితాల్లో ఉంటాయి. అయితే దావీదు తన జీవితంలో కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా దావీదు తన జీవితాన్ని పూర్తిగా దేవుని యొక్క వాక్యానికి అంకితం చేసుకొని, దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? దేవా, నీ వాక్యము నా పాదములకు దీపముగా, నా మార్గములకు అవి త్రోవగా చేసుకొని ఉన్నాను. ఆమేన్. అందుకు దావీదు తన జీవితంలో ఎక్కడికి వెళ్ళినా తన వెంట కృపాక్షేమాలు వస్తున్నాయని సాక్ష్యం చెప్పాడు ఇరవై మూడో కీర్తనలో. ఈరోజు మన జీవితాన్ని దేవుని యొక్క వాక్యంతో ముడిపెడుతున్నామా, లేక ఇంకా దేంతోనైనా ఆచారాలు ఆధారాలుగా చేసుకొని వెళుతున్నామా? ఎందుకు మన జీవితంలో దావీదుకు వచ్చిన శాశ్వత కృప, తన వెంట కృపాక్షేమాలు వస్తున్నాయని చెప్తున్న దావీదు వలె మనకు కలగలేకపోతున్నాయి అని అంటే, ఒకసారి వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే, ఒకవేళ మన పాదములకు దీపముగా వాక్యాన్ని పెట్టుకోలేదేమో, మన మార్గములకు వెలుగ్గా దేవుని యొక్క వాక్యాన్ని చేసుకోలేదేమో, ఈ యొక్క విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళట్లేదేమో, వాక్యానికి మనకు సంబంధం లేకుండా జీవిస్తున్నామేమో. ఒకసారి ఈ అనుదిన అనుగ్రహ కార్యక్రమంలో ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉండగా మనం జ్ఞాపకం చేసుకుని వాక్యాన్ని ఆధారం చేసుకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మనకు కొలమానం వంటిది. దేవుని యొక్క వాక్యము మనకు ఊపిరి వంటిది. దేవుని యొక్క వాక్యం మనకు ఆధారమైనటువంటిది. ఈరోజు దేవుని యొక్క సంఘములో వాక్యానికి ఆధారం లేకుండా, వాక్యముతో సంబంధం లేకుండా జీవిస్తున్న ప్రజలు చాలామంది ఉన్నారు. అది మనకు ఆశీర్వాదం కాదు. వాక్యము లేని సంఘము, వాక్యము లేనటువంటి ఆ కుటుంబాలు అవి ఆశీర్వాదకరంగా ఉండవు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము మనకు, సంఘానికి, ప్రజలకి, సమాజానికి ఎంత అవసరమో, వాక్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో నేను ఒక మాట మీతో చెప్పి ముందుకు వెళతాను. వాక్యము మన పితరులు అపోస్తులు వాక్యాన్ని ఆధారం చేసుకుని జీవించారు. అది పెంతెకోస్తు పండుగ దినమున యేసు ప్రభువారు శిష్యులందరూ కూడా, అపోస్తులందరూ మేడగదిలో ఉన్నప్పుడు నూట ఇరవై మంది ఒక సమూహముగా కూడి ఏక ఆత్మతో ప్రార్థన చేస్తున్న సమయం అది. యేసు పైకి వెళ్ళిపోయాడు, కనిపెట్టుకొని ఉండమన్న మాట చెప్పున వారు కనిపెట్టుకొని ఉంటున్నటువంటి తరుణంలో పైనుండి అగ్ని జ్వాలల వంటి బలమైన గాలి వలె నాలుకలు విభజించు మట్టుకు వారి మీద దిగి వారు పరిశుద్ధాత్మతో నింపబడి అనేకులు భాషలు మాట్లాడుతూ ప్రభును స్తుతిస్తున్నారు.
చాలామంది అపొస్తలుల కార్యగ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం పన్నెండవ వచనం ప్రకారంగా ఈ సంఘటన చూచిన వారందరూ ఇదేమి, ఇదేంటి, ఇదేమవుతుంది, ఏమవబోతుంది అని అందరూ కూడా అనుమానాలు వ్యక్తపరిచారు. రకరకాలుగా అనుకున్నారు, రకరకాలుగా అనుకున్నారు. కానీ దీనికి పేతురు గారు లేచి ఏం చెప్పాడో తెలుసా పిల్లరా? పేతురు గారు లేచి, దీనికి మీరు ఆశ్చర్యపడకండి, ఏదో జరిగిపోతున్నట్లు అనబాకండి, ఇది లేఖనానుసారము. ఇదిగో యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట, చెప్పబడిన మాట, దేవుడు యోవేలు ద్వారా చెప్పబడిన మాట నెరవేరింది అని చెప్పి అందరినీ సమర్థించాడు పిల్లరా. చూడండి, అక్కడ జరుగుతున్న ఒక క్రొత్త అనుభవం. వాస్తవంగా ఆ క్రొత్త అనుభవంలో పేతురు గారు వాక్యాన్ని చూపించి, వాస్తవమే మన జీవితంలో వాక్యమే చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆ తదుపరి అదే లేఖనాల ఆధారంగా అపోస్తులు సేవ చేశారు, అపోస్తులు బోధ చేశారు, వారి జీవితాలు వాక్యముతో పెనవేసుకొని ఉన్నారు. దీనికి పేతురు గారు లేఖనాలు చూపించి ఆ పదహారో వచనంలో మరి ఇది లేఖనము అని చెప్పారు. నేనెందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, ఆ దినాన అపోస్తులు అద్భుతాలు చేశారు, అద్భుతమైన సేవ చేశారు, అద్భుతమైనటువంటి అద్భుతాలు కూడా చేశారు. ఇవన్నీ లేఖనాలను ఆధారం చేసుకొని చేశారు. ఎక్కడ మనుష్యుల జ్ఞానము కనిపించలేదు. అందుకని ఆనాడు మన పితరులు వాక్యాన్ని ఆధారం చేసుకుని వారు భక్తి జీవితాన్ని కాపాడుకున్నారు. కాబట్టి ఈరోజు కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనము కూడా వాక్యాన్ని ఆధారం చేసుకుని బ్రతకవలసిన వారమై ఉన్నాం. వాక్యాన్ని తృణీకరిస్తున్నామా? దావీదు చూడండి ఎంత చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని నా తన పాదములకు దీపముగా, తన మార్గములకు వెలుగుగా చేసుకుని బ్రతికాడు. కాబట్టి ఎక్కడ కూడా ఏ ఆశీర్వాదాలు పోగొట్టుకోకుండా దేవునికి ఇష్టడుగా జీవించాడు. అందుకే ఒక మాట పౌలు గారు మరి తన పత్రికల్లో లేఖనముల యందు ఉన్న వాటిని అతిక్రమించకూడదు అని నేర్చుకొని వారికి బోధించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పౌలు గారు కూడా, అమ్మా దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకొని బ్రతకండి, దేవుని యొక్క వాక్యం విలువైనది, వెలుగైనది అని చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఇది వెలుగు, ఇది దీపము వంటిది. ఈ వాస్తవంగా మనం బ్రతుకుతున్నటువంటి ఈ జీవిత, ఈ లోకము చీకటి, పాపము, పాపపుమయము, అక్రమము విస్తరించిపోయింది, ప్రేమ చల్లారిపోయింది. ఎక్కడ చూసినా చీకటి కార్యాలు, చీకటి ఆలోచనలు, చీకటి తలంపుల మధ్యలో వెళుతున్న మనకు ఆ చీకటిలో వెలుగు మనకు కావాలి కదా. చీకటి లోకములో ఉన్న మన జీవిత మన జీవితంలో వెలుగుమయం అవ్వాలి కదా మనము. అందుకని ఇదిగో దేవుని యొక్క వాక్యమును ఆధారం చేసుకొని మన బ్రతుకులతో పెనవేసుకొని వాక్యముతో దగ్గర సంబంధం కలిగి జీవించునుగా జీవించుదుముగాక. మనందరము వాక్యముతో పెనవేసుకొని మనందరము జీవించుదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. వాక్యం నిమిత్తము మీరు ఒకసారి పరిశీలన చేసుకొని ప్రతిదినం ఒకవేళ నువ్వు వాక్యానికి దూరంగా ఉంటున్నావేమో చదువు. వాక్యము నిన్ను కట్టగలుగుతుంది, వాక్యము నిన్ను బ్రతికించగలుగుతుంది. కాబట్టి వాక్యముకు దగ్గర అవుదామా? దినదినము ఇదిగో దేవుని మహాకృపలో వాక్యం సమీపిస్తున్న సమయంలో దేవుని వాక్యం నేర్చుకుందాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దామా? కండ్లు మూసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, వాక్యమై ఉన్న దేవ, వాక్యమే శరీరధారిగా భూమి మీదకొచ్చి మా మధ్యలో నివసిస్తున్న ప్రభువా, మీకు వందనాలు. ఈ దినమున మా ప్రియులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధిలో ఎత్తుపట్టుకునండి. ఈ దినము మా ప్రియులను మీ చేతులకు అప్పగిస్తున్నాను నాయన. దయతో మా ప్రియులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక నూతన కార్యాన్ని మీరు జరిగించండి ప్రభువా. దావీదు వలె మేమును కూడా వాక్యముతో పెనవేసుకొని వాక్యాన్ని మా జీవితాలతో జీవితాలకు ఆధారం చేసుకొని బ్రతుకున్నట్లుగా మీ కృపను చూపించండి. ఈ సమయంలో ఆర్థిక బాధలు, అనారోగ్య బాధలు, ప్రభ నిందల అవమానాల మధ్యలో కృంగిపోతున్న మా ప్రియులకు, చీకటిలో మగ్గిపోతున్న మా ప్రియులకు ఇప్పుడే మీ వాక్యము ద్వారా దర్శించి ఉండగా వారి జీవితాల్లో చీకటి తొలగిపోవునుగాక, కలవరము తొలగిపోవునుగాక, ఇబ్బందులు తొలగిపోవునుగాక, రక్షణ ఆనందము కుటుంబములో కలుగునుగాక. ఇదిగో గత రాత్రి గత దినం బిడ్డలునైనా మరి కలవరంతో ఉన్నారేమో, అసమాధానముగా ఉన్నారేమో, ఈ ఉదయకాల సమయంలో వారిని సమాధానపరచండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకునమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మరలా కలుద్దాం. మీతో ఒక చిన్న మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేరేపించే విధానాన్ని బట్టి ఈ అనుదిన అనుగ్రహము ప్రారంభించాము. మీరు చూస్తున్నారు కదా. మేలులు పొందినట్లయితే మరి కామెంట్ చేయండి, ప్రైజ్ లార్డ్ అని పెట్టండి. మేము మీరు చూస్తున్నారని మేము తెలుసుకుంటాం. మీకు ఇంకొక విషయం, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ను దేవుని కార్యక్రమం కాబట్టి ప్రోత్సహించండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన మేము ఈ వాక్యం పెట్టగానే మీకు వచ్చే మీకు వస్తుంది, మీరు పాల్గొనవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేయటం మానవద్దు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.